Good evening. రైతులకు శుభవార్త. rythu bharosa నిధులను ఈ రోజు నుంచి telangana సర్కార్ రైతుల అకౌంట్లో జమ చేయనున్నది. అయితే ఎన్ని ఎకరాల లోపు రైతులకు ఈ రైతు భరోసాను ఈరోజు జమ చేయనున్నారు అన్న వివరాలను మీకు అందిస్తాను. ఇక్కడ ఎకరం లోపు భూమి కలిగినటువంటి వారికి, అంటే 5 గుంటలు కానీ, 10 గుంటలు కానీ, 20 గుంటలు కానీ, 30 గుంటలు కానీ, 40 గుంటలు కానీ, 40 గుంటలు అంటే ఎకరము, ఎకరం లోపు భూమి ఉన్నటువంటి వారికి ఈ రోజు నుంచి rythu bharosa నిధులను రైతుల అకౌంట్లో telangana రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. నాకు 36 గుంటల భూమి ఉంది. ఈ 36 గుంటల భూమికి గాను 5,400 రూపాయలను నా అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఎకరం లోపు భూమి కలిగినటువంటి రైతులందరికీ కూడా ఈ రోజు నుంచి వారి వారి అకౌంట్లలో ఎకరానికి 6,000 చొప్పున, అంటే గుంటకు 150 రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో జమ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, మీ అకౌంట్లో జమ అయినాయా కాలేదా, మీకు మెసేజ్ వచ్చిందా రాలేదా ఒకసారి మీరు చూసుకోండి. ఒకవేళ మీ అకౌంట్లో జమ అయినట్లయితే, మీకు మెసేజ్ వచ్చినట్లయితే మాకు ఈ rythu bharosa నిధులు జమ అయ్యాయి అని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ రోజు నుంచి ఎకరం భూమి కలిగినటువంటి వారికి ఈ rythu bharosa నిధులు 6,000 రూపాయలు జమ కావడం అనేది జరుగుతుంది. ఈ rythu bharosa పథకానికి సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.